PMC ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. అలాగే గురుదేవులైన పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్ రెడ్డి, మాది ధర్మవరం. సాంఖ్యయోగాన్ని గురించి గత ఎపిసోడ్ నుంచి సాంఖ్యయోగాన్ని గురించి తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో అక్కడి నుంచి కొనసాగిద్దాం. కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మసమ్మూఢచేతాః యచ్రేయః శాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాదిమాం తాం ప్రపన్నం. కృష్ణ, కార్పణ్యదోషమునకు లోనై నా స్వభావమును కోల్పోయి గిలగిలలాడుచున్నాను. ధర్మాధర్మ విశిక్షణకు దూరమై నా కర్తవ్యమును నిర్ణయించుకొనలేకున్నాను అన్నాడు. కార్పణ్యదోషమునకు లోనై అంటే పూర్తిగా నేను లోభత్వానికి లోబడిపోయానయ్యా. నన్ను కార్పణ్యదోషమునకు లోనై నా స్వభావం కోల్పోయి నేను నేనెవరో నా స్వ స్వభావమేమో అంటే నా స్థితిని నేను కోల్పోయాను. స్వభావమునకు లోనై గిలగిలలాడుచున్నాను అంటే షేక్ అవుతున్నా, గిలగిలలాడుతున్నాను. ధర్మాధర్మ విశిక్షణకు దూరమై ధర్మమేదో అధర్మమేదో నిర్ణయించుకొనలేకున్నాను. ధర్మాధర్మ విశిక్షణకు లోనై నా కర్తవ్యం నిర్ణయించుకొనలేకున్నాను. నీ ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు అర్థం అవ్వడం లేదు. నా కర్తవ్యం నిర్ణయించుకొనలేకున్నా కనుక నాకు నీవు శ్రేయస్కరమైన దానిని నిశ్చయముగా తెలుపుము. శ్రేయస్కరమైన దానిని నాకు నిశ్చయముగా తెలుపుము. పూర్తి క్లారిటీగా నేను చేయాల్సిన పనేమో, నేను వ్యవహర వ్యవహరించాల్సిన తీరేమో నువ్వు కరెక్ట్గా చెప్పయ్యా. ఎందుకంటే వాస్తవాన్ని వివరించు అన్నాడు. సత్యాన్ని అంటే నిత్యాన్ని, నిత్యత్వాన్ని వివరించు. ఇది ఏది ఒరిజినలో ఏది డూప్లికేటో నాకు అర్థం అవ్వడం లేదు. నా భావాలే నాకు గజిబిజిగా ఉన్నాయి. కాబట్టి నాకు శ్రేయస్కరమైన దాన్ని నిశ్చయంగా తెలుపు అని అడిగాడు. అప్పుడు ఎంత అద్భుతమైన మాటలంటే ఈ లోభత్వము అనేది మనం నిన్నటి ఎపిసోడ్లోనే తెలుసుకున్నాం. మైత్రేయి యాజ్ఞవల్కుని అడుగుతుంది, స్వామి ఈ యొక్క లోభత్వాన్ని గురించి నాకు పూర్తిగా క్లారిటీ రావడం లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చెప్ ఒక్కొక్క మాట చెప్తున్నాను. ఒరిజినల్గా ఈ కార్పణ్యము అంటే ఏమి, లోభత్వము అంటారు కదా మనిషికి. ఆ లోభత్వం ఏమి లోభత్వము, ఒరిజినల్ లోభత్వం ఏమి? ఏదైనా ఒక ధనము ఎన్నో విషయాల్లో రకరకాల విషయాల్లో లోభి అని దేనికి ఒరిజినల్ లోభత్వం ఏమి? ఇప్పుడు అర్జునుడు చూసుకుంటే అన్ని విధాలుగా లోభిగా కనపడడంలే. ఎందుకు అంటే ఆయన త్రిలోకాధిపత్యమే నాకు లభించినప్పటికీ నాకు రాజ్యము అవసరం లేదు, వాళ్ళని హింస చేయడం నాకు ఇష్టం లేదు అంటున్నాడు. కాబట్టి ఆయన త్యాగే, దయాగుణం ఉన్నట్టే. కాబట్టి అక్కడ లోభత్వానికి సంబంధం లేదు. దేవలోకం వెళ్ళి తర్వాత ఆ ఊర్వశి వలచి వస్తే కూడా నీలాంటి పుత్రుడి నాకు కావాలని కోరినప్పుడు కూడా నేనే నీ పుత్రుని తల్లి అని చేతులెత్తి నమస్కరించిన మహాముని ఆ అర్జునుడు, మహా జితేంద్రియుడు. ఇంద్రియాలు ఎంత వశంలో ఉంటే కానీ మానవ మాతృనికి అది సాధ్యమయ్యే పని కాదు.
కాబట్టి అటువంటి మానవ శరీరంతో దేవలోకం వెళ్ళి ఆ దేవలోకంలో ఆ దేవలోక భోగాలకు ఇసుమంతా కూడా లోను కాకుండా ఆయన దాన్ని త్యజించాడు. అక్కడ కూడా ఆ ధర్మాధర్మ విశిక్షణ ఆయనకు ఉంది, అధర్మంలోకి వెళ్ళలే ఆయన. ఈ భూలోక ధర్మాలను ఆమె అడిగింది, ఇక్కడ భూలోక ధర్మాలు ఇక్కడ స్వర్గంలో లేవు, ఇక్కడ వాయు వరుసలు లేవు అని చెప్పింది. చెప్పినప్పటికీ కూడా తల్లి నేను ఇంకా భూలోకంలోనే ఉన్నాను, భూలోకవాసినే కానీ స్వర్గలోకవాసిని కాదు, కాబట్టి నన్ను నేను నీకు నమస్కరిస్తున్నాను, నన్ను దీవించు అని అడిగాడే కానీ ఆమెను కామించలే ఆయన. అది ఆయన గొప్పతనం. పేడివైపో అని ఆమె ఆవేశానికి గురై పేడివైపో అని శాపం పెట్టింది కూడా. పెడితే కూడా ఆయన శాపాన్ని కూడా స్వీకరించాడు ఆయన. అప్పుడు దేవేంద్రుడు వచ్చి అర్జున నువ్వేమి ఆమెను బందలించి, అమ్మ అర్జునుతో అర్జున నువ్వేమి దీని గురించి బాధపడద్దు, ఆమె శపించింది కూడా నీకు వరమవుతుంది, నువ్వు అజ్ఞాతవాస కాలంలో నీకు అది ఉపకరిస్తుంది అని చెప్పి అక్కడ ఆయన్ని స్థిమితపరుస్తాడు. సరేలే అని చెప్పి ఆయన వస్తాడు. కాబట్టి ఆయన జితేంద్రియుడు, ఇంద్రియాలు పూర్తిగా లోబడినటువంటి వాడే, అక్కడ కూడా లోబిగాలే. అటువంటి వాడు ఇక్కడ మమకారములో చిక్కాడు. అందుకే దీనికి ఎంత గొప్పదో చూడు, మోహం అనేది, అందుకే ఊపుకుంటా అనేది. అంత జితేంద్రియుడు కూడా ఇక్కడ కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటున్నాడు. అంటే తన స్వధర్మాన్ని మర్చిపోయాడు. భ్రమ కలుగుతుంది, ఈ శరీరంలోకి రావడంతో ఎంత తోడికైనా భ్రమ కలుగుతుంది అనేదానికి ఇదొక నిదర్శనం. నరోత్తముడు, మామూలోడు కాదు, నరుల్లో ఉత్తముడు. పక్కనుండేవాడెవరు? నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుడు. ఆయనతో సన్నిహిత సంబంధాలు, అంత కలిసి మెలిసి మెలిగేటటువంటి వాడు. కాబట్టి అంత నరోత్తముడు కూడా ఇక్కడికి వచ్చేదలకే మోహము అతన్ని కు కుంచింపజేసింది. అది అక్కడున్న ఇది లోభత్వం ఏది అని అడిగితే, అందుకే మైత్రేయి భూమిపైకి వచ్చిన తర్వాత, మానవ జన్మకు వచ్చిన తర్వాత ఎనభై నాలుగు లక్షల్లో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలకు లేనటువంటి గొప్ప సౌలభ్యం ఇచ్చాడు. ఒక బుద్ధి, స్వేచ్ఛ, ఈ రెండిటి ద్వారా జీవిత లక్ష్యం కూడా ఉంది వాడికి. ఏది? మోక్షం ఈ మానవ జీవితానికి లక్ష్యం. ఆ మోక్షాన్ని, ఆ పరబ్రహ్మ స్థితిని పొందడమే లక్ష్యం ఈ శరీరానికి. అయితే దాన్ని పూర్తిగా మర్చిపోయి ఇంద్రియ భోగాలకు, ఇంద్రియ లోలత్వాలకు గురై మానవుడు చావు పుట్టుకల మధ్య తిరుగుతూ ఉన్నాడు, సంసారంలో పడుతున్నాడు. ఇంతకంటే లోభత్వం ఏంది లేదు, సంసారమే లోభత్వము అని చెప్పాడు. కార్పణ్య దోషము అంటే పూర్తిగా లోభత్వము అంటే ఇక్కడ ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఏదైతే మానవ జీవిత లక్ష్యం ఉందో మోక్షమే మానవ జీవిత లక్ష్యము, ముక్తిని పొందడమే, ఆత్మజ్ఞానం పొందడమే మానవ జీవిత లక్ష్యము. ఆత్మజ్ఞానం పొందకుండా ఎవడైనా ఈ శరీరాన్ని వదిలిపెడితే అదంతా కార్పణ్యమే అని స్పష్టంగా చెప్పాడు.
ఇంత విలువైన జన్మను తెచ్చుకొని కూడా అన్ని లక్షల్లో అన్ని లక్షల జీవరాశుల్లో అతి ఉత్తమమైన జన్మను తెచ్చుకొని కూడా కేవలం ఇంద్రియ భోగాలకు ఇంద్రియ సుఖాలకు విషయాల వెంట పెరగెడుతూ పశుపక్షాదుల మాదిరి జీవిస్తే వాడి జన్మ వ్యర్థమైతుంది అర్జున. కాబట్టి మైత్రేయికి ఆ యొక్క యాజ్ఞవల్క్యుడు చెప్తాడు. కాబట్టి మానవ జన్మకు ఉత్తమమైనది ఏదైనా ఉంది, మానవ జన్మలో ఇంద్రియ భోగాలకు కాకుండా ముక్తికి మాత్రమే ఎవడైతే ప్రయత్నించి దానికోసమే ప్రయత్నిస్తాడో వాడి జన్మ మాత్రమే లోభత్వం లేని త్యాగ జన్మ అది మాత్రమే, ఇవన్నీ లోభజన్మలే అని చెప్తాడు. కాబట్టి త్యాగ జన్మ కోసమే మానవుడు ప్రయత్నించాలి, అదే కార్పణ్య దోషము, లోభత్వమే కార్పణ్య దోషము అని చెప్పి చెప్పాడు. తర్వాత నెక్స్ట్ శ్లోకంలో చెప్తున్నాడు, అప్పుడు కృష్ణుడు చెప్ ఆ అర్జునుడు ఈ కార్పణ్య దోషానికి లోనై నా స్వభావమును కోల్పోయి గిలగిలలాడుతున్నాను, ధర్మాధర్మ విశిక్షణకు దూరమై నా కర్తవ్యాన్ని నిర్ణయించుకోలేకున్నాను, కనుక నాకు శ్రేయస్కరమైన దాన్ని నిశ్చయంగా తెలుపుము, నేను నీ శిష్యుడను శరణాగతుడును ఉపదేశింపుము. ఇక్కడ మెయిన్ శరణాగతి, ఎవడైతే పూర్తిగా తన్ను తాను సమర్పించుకుంటాడో దేనికైనా కూడా ఏది కావాలన్నా దానికి పూర్తిగా మానవుడు ఎవడైనా సమర్పణా భావం ఎవడికైతే ఉంటుందో వాడికి మాత్రమే అది దాన్ని పొందుతాడు. కాబట్టి ఇక్కడ సమర్పణ, ముక్తికి కావాల్సింది మొత్తం సర్వస్వాన్ని కూడా సమర్పణ చేయాలి. ఇది అది అనకూడదు, ప్రతి దాన్ని కూడా అన్నీ సమర్పణ చేసినటువంటి వాడికి మాత్రమే ముక్తి మార్గం లభిస్తుంది, శ్రేయస్సు లభిస్తుంది. కాబట్టి అటువంటి దాన్ని అడిగాడు. కాబట్టి ఇక్కడ కృష్ణుడికి గొప్ప అవకాశం, ఇక్కడే మొదలవుతాడు కృష్ణుడు. ఎందుకు చెప్పేదానికి ఈ పూర్తిగా శరణాగతి అయ్యేంత వరకు ఏ జ్ఞానం చెప్పినా కూడా ఎక్కడ ఏమాత్రం అహంకారం ఉన్నా అది పట్టుకోదు. అహంకారికి ఎప్పుడు ఆత్మజ్ఞానం వచ్చే అవకాశాలే ఉండవు. కాబట్టి అహంకారాన్ని పూర్తిగా పణంగా పెట్టినప్పుడు మాత్రమే, అహంకారాన్ని పూర్తిగా శరణాగతిగా చేసినప్పుడు మాత్రమే పూర్తి ముక్తి వస్తుంది. కాబట్టి నాకు శ్రేయస్సు కావాలి అని అడిగాడు. అందుకే ఇక్కడ బ్రహ్మజ్ఞానం మొదలవుతుంది. బ్రహ్మజ్ఞానం చెప్తున్నాడు భగవానుడు. లేకపోతే ఈ భగవద్గీత వచ్చేకి ఈ బ్రహ్మజ్ఞానం వచ్చేకి అవకాశాలే లేవు. ఆత్మజ్ఞాన విషయాలు చెప్పుకునే విషయం కాదాడ. రెండు సైన్యాల మధ్య మధ్య సైన్యంలో యుద్ధానికి సిద్ధమైన టైంలో ఈ మహత్తర జ్ఞానం రావడానికి కారణం ఆయన శ్రేయస్సును అడిగాడు. ఎందుకంటే అప్పుడు కృష్ణునికి తెలుసు, అప్ ఇప్పుడైతేనే ఇతనికి ఈ జ్ఞానం పట్టుకుంటుంది అనే ఉద్దేశంతో అప్పుడు చెప్తున్నాడు. వాస్తవమేదో అవాస్తవమేదో, నిత్యమేదో అనిత్యమేదో, సత్యమేదో అసత్యమేదో ఇప్పుడు ఇక్కడ వివరంగా చెప్తున్నాడు. మనం ఏం చేయకో ఏం చేయడం వల్ల అది ప్రేయస్సో, ఏం చేస్తే శ్రేయస్సో కూడా చెప్తున్నాడు. ప్రేయస్సు అంటే ఏమో, శ్రేయస్సు అంటే ఇక్కడ చెప్తున్నాడు. ప్రేయస్సులు ఇవన్నీ ప్రేయస్సులే, ఈ లోక సుఖాలే కాదు పరలోక సుఖాలు కూడా ప్రేయస్సులే అని చెప్పాడు. అని చెప్పిన తర్వాత ఇక్కడ చెప్తున్నాడు కృష్ణ భగవానుడు, అశోచ్యా నన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసు నగతాసుంచ నాను శోచంతి పండితాహ. ఓ అర్జున, మహాజ్ఞాని వలె ధర్మపన్నములు విప్పుచున్నావు, ఏడవగూడని వారి కొరకు విలపించుచు మూడుని వలె ప్రవర్తించుచున్నావు. విఘ్నులు లేక పండితులు సచ్చిన వారికిని బ్రతికిన వారికి కూడా దుఃఖింపరు. ఇక్కడ కరెక్ట్ శ్రేయస్సు అంటే ఏమో చెప్తున్నాడు, విఘ్నుడు ఎట్లుంటాడో చెప్తున్నాడు, ఆత్మజ్ఞాని ఎట్లా మెలుగుతాడో చెప్తున్నాడు. ఓ అర్జున, మహాజ్ఞాని వలె ధర్మపన్నములు విప్పుచున్నావు, ఏడవగూడని వారి కొరకు విలపించుచు మూడుని వలె ప్రవర్తించుచున్నావు. నువ్వు చేసేదేమో పూర్తి నీ మాటలు చూస్తే ఒక మహాజ్ఞాని అనుకోవాలనో, లేకపోతే నీ చేష్టలు చూస్తే అజ్ఞాని అనుకోవాలనో అర్థం కావడం లేదు. ఎందుకంటే మాటలైతే జ్ఞాని మాదిరి మాట్లాడుతున్నావు, చే చేసే చేష్టైతే అజ్ఞాని మాదిరి చేస్తున్నావు. బుట్ట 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 ఏడుస్తున్నావు. ఏడుపు అనేది అజ్ఞాని విషయం. జ్ఞాని ఎప్పుడు ఏడవడు. వాడు సచ్చినోనికి ఏడవడు, బ్రతికినోనికి ఎవడో చస్తాడని నువ్వు ఏడుస్తున్నావు. నా తాత చస్తాడు, నా గురువు చస్తాడు, వాడు చస్తాడు, వీడు చస్తాడని. వాడి చావుకు నువ్వు దుఃఖపడుతున్నావు. జ్ఞాని ఎవని చావుకు ఎవడు దుఃఖపడు, ఎందుకంటే అది సహజం. పుట్టినోడు చావు తప్పదు, చచ్చినోడు పుట్టకా తప్పదు. ఇది అనివార్యమగు ప్రకృతి నియమము. దాన్ని ఉల్లంఘించుటకు ఎవ్వరికి సాధ్యం కాదు. అవన్నీ వాళ్ళకు తెలుసు. ఎవరికి? నీ ఎదుటుండారే, నువ్వు ఎవరి కోసం ఏడుస్తున్నావో ఆ ద్రోణునికి తెలుసు, భీష్మునికి తెలుసు, కృపాచార్యునికి తెలుసు. వాళ్ళు గురువులు, తెలియని వాళ్ళు కాదు. అయినా తెలిసిన వాళ్ళు ఏడవలే. నువ్వు తెలియకపోవడం వల్లే ఏడుస్తున్నావు. ఈ దుఃఖం ఎందుకు వచ్చిందంటే నీకు ఆ జ్ఞానం లేకపోవడం వల్లే వస్తుంది, ఆత్మజ్ఞానం లేకపోవడం వల్లే. ఏడవగూడనకు వారి కొరకు విలిపించుతూ మూడుని వల్లే ప్రవర్తించుతున్నావు. మూఢత్వం, మూడు మూర్ఖుడు, తెలిసి తెలియనోడు తెలిసినోడు, తెలిసి తెలియనోడు మూర్ఖుడు, పూర్తి తెలియనోడు మూఢుడు, పూర్తి తెలిసినోడు జ్ఞాని. అటు నువ్వు పూర్తి తెలిసిన జ్ఞానివి కాదు, తెలి తెలిసి తెలియనోనివి కూడా కాదు. ఇప్పుడు నువ్వు ప్రవర్తించే తీరు పూర్ పూర్తి మూఢత్వంలో ఉంది. నీకు ఏమీ తెలియనోడు మాదిరి నువ్వు ఇప్పుడు అట్టడుగు స్థాయికి పడిపోయావు. ఈ మోహం నీకు ఏటి వరకు తీసుకుపోయిందంటే నిన్ను కుదించేసింది. మూడు మూడో మూడుని మాదిరి మాట్లాడుతున్నావు, ఏమీ తెలియనోడు ఎవడనే మాట్లాడతాడో ఆ మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. పూర్తిగా మూడు ఎందుకు ఏడుస్తాడు? వాడు ఏడ్చడం ఒక రకంగా ఉంటుంది, తెలిసి తెలియని తెలియనోడు ఏడ్చడం ఒక రకంగా ఉంటుంది, పూర్తి తెలిసినోడు వ్యవహారం ఒక రకంగా ఉంటుంది. సచ్చినోని కోసం ఏడుస్తాడు మూడు, తన గురించి ఆలోచించి చచ్చిపోయినాడే మా నాయన మా అమ్మాయి చచ్చిపోయినాడని ఏడుస్తాడు. తెలిసి తెలియనోడు ఎట్లుంటాడు తెలుసా? వాళ్ళు చచ్చినోళ్ళ కోసం కాదు ఏడ్చేది, తెలిసి తెలియనోడు. వాడు ఎట్లా పోయేవాడు పోయినాడు, నాగైతే ఏమి అని ఏడుస్తాడు. నాగైతే ఏమి అని ఏడ్చే ఏడ్చేవాడే తెలిసి తెలియనోడు. వీడు సచ్చినోనికి ఏడ్చేవాడు ఏమీ తెలియనోడు. అయ్యో మా నాయన పోయినాడే అని ఏడ్చేవాడు. మా నాయన పోతే బాగలేదు నాగైతే ఏమి అని ఏడ్చేవాడు తెలిసి తెలియనోడు. ఇక పూర్తి జ్ఞాని ఉండాడే వాడు తెలిసినోనికి సచ్చినోనికి ఏడ్చాడు, బ్రతికినోనికి ఏడ్చాడు, పుట్టినోనికి ఏడ్చాడు, సచ్చినోనికి ఏడ్చాడు. ఎందుకంటే అది సహజం కదా.
దాని గురించి దుఃఖం ఎందుకు అని వాడు పూర్తిగా రిలాక్స్డ్గా ఉంటాడు వాడు. ఎందుకంటే సమత్వ స్థితి సమబుద్ధి వంది, అందుకే వాడు ఏడవడు. ఆ సమబుద్ధి లేనటువంటి వాడు మాత్రమే దుఃఖం వస్తుంది. ఏడవగూడని వారి కొరకు విలపించుచు మూడుని వలె ప్రవర్తించుచున్నావు. విఘ్నులు లేక పండితులు సచ్చిన వారికి బ్రతికిన వారికి కూడా దుఃఖింపరు. సచ్చినోనికి దుఃఖింపరు, బ్రతికినోనికి దుఃఖింపరు అని చెప్పి కృష్ణుడు ఈ ఏడుపు ఏడ్చేదేదో ఇంటికాడే ఏడ్చుకోవాల్సింది, వీటికొచ్చి యుద్ధంలోకి వచ్చి ఏడుస్తున్నావు. అవతల శత్రువులు మీసాలు మెలవేస్తున్నారు. నువ్వు ఇక్కడి నుంచి నేను నాకు కృష్ణ నాకు త్రిలోక రాజ్యం ఇచ్చినా నాకు అవసరం లేదు, నేను బిచ్చాన్నమైనా తిని బ్రతుకుతాను కానీ ఈ రక్తపు కూడు తినను అని చెప్తున్నావు. క్షత్రియులకు రక్తపు కూడుగాక బిచ్చావృత్తి సరమ సరైంది కాదు, రక్తపు కూడే వాడికి సరైంది. ఏంది రక్తపు కూడు? యుద్ధం వాడు ఎప్పుడు నిరంతరము క్షత్రియుడు యుద్ధాన్ని చేస్తూనే ఉండాల్సిందే, దాని ద్వారానే వాడు జీవిస్తానే ఉండాల్సిందే. కాబట్టి ఇక్కడ నీకు ఇది తగదు, నీకు తగదు. నువ్వు ఒక బుద్ధునికో లేకపోతే ఒక మహావీరునికో అంటే కృష్ణుడు చెప్పిండాడు. బుద్ధునికో మహావీరునికైతే ఈ విషయం చెప్పిండాడు. ఎందుకంటే వాళ్ళు ఋషులు, యోగులు, వాళ్ళ మార్గం వేరు, వాళ్ళ స్వధర్మం వేరు, నీ స్వధర్మం వేరు. నువ్వు క్షత్రియునివి, నీకు శిష్టరచన దుష్ట శిక్షణ నీ కర్తవ్యం. వాళ్ళకు బుద్ధునికో మహావీరునికో వాళ్ళకు ధ్యానము వాళ్ళ కర్తవ్యం, నీ స్వధర్మం కాదు. వాళ్ళ స్వధర్మం నువ్వు స్వధర్మం అను, నీ స్వధర్మాన్ని నువ్వు చూసుకో. నీకు ఇక్కడే విముక్తి, వాళ్ళకి అక్కడే విముక్తి అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత అప్పుడు ఎవడు ఇక్కడ భూమి మీద సత్యవాడే లేడయా, నీకు ఇంకా అర్థం కాలేదేమోను అని ఇక్కడి నుంచి ఆత్మజ్ఞానాన్ని బోధిస్తున్నాడు. ఈ ఏడుపు అనేది పరమ దరిద్రమైందని చెప్పి, ఈ దరిద్రమైనటువంటి ఈ దుఃఖంలో ఉండేవాడు ఏమీ తెలుసుకోలేడని చెప్పి ఈ దుఃఖాన్ని నుంచి దూరమై నీకు జ్ఞానమేమో ఇక్కడ వాస్తవమేమో నేను చెప్తాను. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవడు సత్యవాడు ఎవడు లేడు, వాళ్ళ శరీరాలు పోతాయి కానీ వాళ్ళు ఏమి ఎవరు పోరు, అంతా నిత్యులే. ఇక్కడ అనిత్యులు ఎవరు లేవు. ఈ శరీరాలు అనిత్యాలు కానీ దీన్ని దీంట్లో ఉన్నటువంటి జీవుడు ఉన్నాడే వాడు నిత్యుడు, కాబట్టి వానికి చావు లేదు అని చెప్పి చెప్తున్నాడు. నత్వేవాహం జాతునాశం నత్వం నేమే జనాధిప నచైవ న భవిష్యామి సర్వే why మతః పరం అంటాడు. ఓ అర్జున, నేను కానీ నీవు కానీ ఈ రాజలోకము కానీ ఒకప్పుడు లేని వారము కాము, ముందు లేకపోవు వారం కూడా కాము. ఏ దృష్టితో చెప్పాడు? శరీర దృష్టితో చెప్పాడా? ముందు లేకపోవు వారం గారు, ఇప్పుడు ఉండే వాళ్ళము కాదు, ముందు పోయే వాళ్ళము కాదు. భీష్మ ద్రోణాదులు ఉండరే, ఇంతకుముందు ఈ శరీరం లేక రాకముందు అవ్యక్తంలో ఉన్నారు, తర్వాత మధ్యలో వచ్చి వ్యక్తమయ్యారు, పుట్టారు, వ్యక్తమయ్యారు, మళ్ళా కొన్ని దినాల తర్వాత మళ్ళా వ్యక్తంలోకి వెళ్ళిపోతారు. ఎవడు కూడా ఇక్కడ సహజంగా శరీరానికి మార్పులు, అవ్యక్తంలో ఉన్నాడు, ఇప్పుడు ఈ శరీరంలోకి వచ్చాడు, వ్యక్తమయ్యాడు, కనపడ్డాడు, మళ్ళా అవ్యక్తంలోకి వెళ్తాడు, ఈ శరీరం నుంచి బయటికి పోతే అవ్యక్తంలోకి వెళ్ళిపోతాడు. అది నువ్వైనా నేనైనా ఎవరికైనా. నత్వేవాహం జాతునాశం నత్వం నేమే జనాధిప నచైవ న భవిష్యా భవిష్యామి సర్వే why మతః పరం అన్నాడు. ఓ అర్జున, నేను కానీ నీవు కానీ ఈ రాజలోకము కానీ ఒకప్పుడు లేని వారము కాము, ముందు లేకపోవారము కాము. ఈ శరీర దృష్టితో చెప్పలే, ఆత్మదృష్టితో చెప్తున్నాడు. ఆత్మదృష్ట్యా అందరము ఎప్పుడు ఎక్కడికి పోయేవాళ్ళం కాదు, నిత్యులమే. ఈ శరీరాలు అనిత్యాలు కానీ ఆత్మ నిత్యము. అది ఎవరు? నేను కానీ నీవు కానీ ఈ రాజలోకము కానీ. ఏదో నేను నిత్యుని అనుకుంటాను, నువ్వు భగవంతుని, కృష్ణ నువ్వు భగవంతునివే అంటే నేను భగవంతుణ్ణి అంటాడు భగవానుడు. అని చెప్పిన తర్వాత ఏమంటాడు? నేనే కాదు అర్జున, నువ్వు కూడా భగవంతునివే, నువ్వే కాదు అర్జున, ఈడు ఉండే వాళ్ళంతా కూడా భగవంతులే. ఆత్మదృష్ట్యా మాట్లాడితే అంతా నిత్యమే, అనిత్యం అనేదే లేదు. కాబట్టి నీకు దానికోసము ఆ నిత్యమైన దానికోసము దుఃఖించాల్సిన పని లేదు. ఇక్కడ శరీరం అంటావా, ఇది అనిత్యమైంది, ఇది ఖచ్చితంగా వచ్చిందంటే పోవడం దీని గుణం సహజం. ఈ భూమి మీదకి ఎంతోమంది మహానుభావులు వచ్చారు, మహాపురుషులు వచ్చారు, ఎవరి శరీరం కూడా శాశ్వతంగా లేదు. ఉందేమో ఒకటి చెప్పు, వాళ్ళు అట్లే ఉండదు, వాళ్ళ శరీరం తెచ్చుకున్న వాళ్ళు పోలేదని. వచ్చిన వాళ్ళు ఎంత మహాపురుషులు అన్నా కానీ, ఎంత మహానుభావులు, యోగులు, మహాపురుషులు, జ్ఞానులు ఎవరైనా కానీ భూమి మీదకి వచ్చిన వాళ్ళు అంతా అందరి శరీరాలు పోయాయి. ఎందుకంటే దీనికి పుట్టడము గిట్టడము దీని సహజ లక్షణం. దీన్ని తీసుకుపోయి అమృత బాణంలో పెట్టినా దీనికి క్షీణం అనేది ఉంది. ఈ శరీరానికి సద్భావ వికారాలు ఉన్నాయి. పుట్టుట, ఉండుట, పెరుగుట, పరిణామం చెందుట పరిణామం చెందుట, కృషించుట, నశించుట, ఈ ఆరు గుణాలు ఉన్నాయి దీనికి. సద్భావ వికారాలు అంటారు. ఈ వికారాలు ఈ శరీరానికి సహజం. పుడుతుంది, తర్వాత ఉంటుంది, తర్వాత పెరుగుతుంది, తర్వాత పరిణామం చెందుతుంది, తర్వాత కృషిస్తుంది, తర్వాత నశిస్తుంది. ఇవన్నీ సద్భావ వికారాలు. ఈ శరీరానికే కానీ ఆ వికారాలు, ఆత్మకు ఏ వికారము లేదు అర్జున. కాబట్టి నువ్వు శరీరానివి కాదు, ఆత్మవు అనే క్లారిటీ ఇచ్చేదానికి ఇంతగా చెప్పాడు భగవానుడు. కాబట్టి ఎప్పుడైతే మనకు అర్థమవుతుందో ఈ విషయము, అప్పుడు ఆత్మను అని ఆ జ్ఞానం ఎప్పుడైతే అవగాహనలోకి వస్తుందో, అది మన అనుభవపూర్వకంగా దాంతో మనం ఏకమై అనుభవిస్తామో అప్పుడు ఆత్మజ్ఞానం వచ్చినట్టు లెక్క. కాబట్టి నీకు ఆత్మజ్ఞానం లేకపోవడం వల్లే ఈ విపరీతమైనటువంటి భావనలు కలుగుతున్నాయి అర్జున అని చెప్పి, ఈ పుట్టినవాడు మార్పులు అనేటివి సహజంగా ఏది బాల్యము, యవ్వనము, వార్ధక్యము ఎట్లు మార్పులు జరుగుతాయో అట్లే ఈ శరీరం కూడా రావడము పోవడము సహజంగా ఉంటుంది అర్జున అని చెప్పి చెప్తాడు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్రా నముహ్యతి అంటాడు. ఈ దేహమందు దేహికి బాల్యము, యవ్వనము, వార్ధక్యము ఎట్లో ఇంకొక శరీరంలో ప్రవేశించుట కూడా అట్లే. ఏ విధంగా అయితే బాల్యము బాల్యం ఉంది, ఇప్పుడు నీకు బాల్యం ఉందా? బాల్యం లేదు కదా. మళ్ళా యవ్వనం వచ్చింది, ఆ యవ్వనం ఏమన్నా ఉందా? ఇది ఉంటుందా? ఇది కానీ శాశ్వతంగా ఇది ఉండదు. తర్వాత వార్ధక్యం కూడా సహజమే.
కాబట్టి అర్జున, నీవు దేని కొరకు దుఃఖించాల్సిన పని లేదు. తెలియనటువంటి వాడు ఏడుస్తాడే కానీ తెలిసినటువంటి వాడు జ్ఞాని ఎప్పటికీ ఏడవడు అని చెప్తున్నాడు భగవానుడు. రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో దీని గురించి వివరంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు.